Hi friends, welcome to Sweet Cherry videos. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియోలో మీకు ఒక మంచి ఈజీ అండ్ టేస్టీ అలాగే చాలా హెల్దీ బిస్కెట్స్ అనేవి నేను మీతో షేర్ చేసుకుంటానండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ బిస్కెట్స్ అనేవి చాలా ఈజీగా చాలా హెల్దీ వేలో మనం ఎలా చేసుకోవాలో మరి నేనైతే రెసిపీ మీతో షేర్ చేసుకుంటానండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి అండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల వీడియో అనేది ఇంకొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి సో మర్చిపోకుండా తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి అండి. ఇక్కడ నేను వచ్చేసి మల్టీగ్రెయిన్ గోధుమ పిండి ఉంటుంది కదా, అంటే చిరుధాన్యాలు యాడ్ అయ్యాయి అనమాట అండి. ఈ గోధుమ పిండిలో నేను ఆ ఫ్లవర్తో అయితే నేను ఇక్కడ చేస్తున్నాను అనమాట. మీరు డైరెక్ట్గా గోధుమ పిండి అయినా యూస్ చేయొచ్చు, లేదా మైదా పిండితో అయినా చేసుకోవచ్చు. నేను కొంచెం హెల్దీ వేలో రాగులు జొన్నలు అన్ని మిక్సింగ్తో వచ్చిన పిండిని అయితే నేను ఇక్కడ వాడుతున్నాను. ఆ విధంగా వన్ గ్లాస్ గోధుమ పిండి మిల్లెట్స్ పిండి తీసుకొని అందులోకి హాఫ్ గ్లాస్ ఉప్మా రవ్వ కూడా ఇక్కడ నేను యాడ్ చేశానండి. అలాగే ఒక్క చిటికెడు అంటే చిటికెడు సాల్ట్ కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ నేను నెయ్యి కొంచెం అయితే యాడ్ చేస్తున్నానండి హీట్ చేసుకొని. ఈ ప్లేస్లో మీరు బటర్ అయినా వాడుకోవచ్చు అనమాట. నేను కాచిన నెయ్యి అయితే వేసేసి ఈ విధంగా పిండిని బాగా రబ్ చేసినట్టుగా చేసి అంతా పిండి అంతా కలిసేలాగా ఈ విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా అంతా మిక్స్ చేసుకున్న తర్వాత మనము పిండి అయితే ఈ విధంగా చేతితో ముద్దలాగా చేస్తే ఈ విధంగా ముద్ద కట్టాలన్నమాట. పిండి అనేది ఇలా రావాలి మనకి. సో ఈ విధంగా ఉంటే మనకి కరెక్ట్ కన్సిస్టెన్సీలో మనకి పిండి అనేది ఉన్నట్టు. ఇప్పుడు దీంట్లోకి నేను ఒక టూ స్పూన్స్ వచ్చేసి ఎండు కొబ్బరి, రెండు యాలకులు మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్నాను. అలాగే ఇక్కడ నేను బెల్లం అయితే వాడుతున్నాను అనమాట. వన్ కప్ గోధుమ పిండికి హాఫ్ కప్ వచ్చేసి బెల్లం పొడి ఇక్కడ నేను యాడ్ చేశానండి. బెల్లం తురుము మీరు షుగర్ పౌడరు లేదా షుగర్ అయినా మిక్సీ పట్టుకొని ఈ విధంగా చేసుకోవచ్చు అనమాట. అలాగే ఇక్కడ నువ్వులు కూడా ఒక టూ టేబుల్ స్పూన్స్ అయితే నేను యాడ్ చేస్తున్నానండి. ఆ కొబ్బరి యాలకుల పొడి, అలాగే బెల్లం, అలాగే నువ్వులు ఇక్కడ అన్నీ వేసి యాడ్ చేసి ఈ విధంగా మళ్ళీ అంతా ఈ పొడి పొడి పిండిలోనే ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి అంతా కలిసేలాగా. ఇప్పుడు ఇక్కడ ఒక టూ టే టూ టీ స్పూన్స్ అయితే నేను సోంపు అండి, ఫ్లేవర్ కోసం అలాగే మంచి టేస్ట్ కోసం నేను ఇక్కడ సోంపు కూడా యాడ్ చేశాను అనమాట.
సో అది కూడా వేసిన తర్వాత ఇక్కడ కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ మనం చపాతీ పిండిని అయితే ఏ విధంగా కలుపుకుంటామో అదే విధంగా మరి ఎక్కువ వాటర్ వేసుకోకుండా కొంచెం కొంచెంగా వేసి కలుపుకుంటూ ఈ విధంగా పిండిని అంతటిని కలుపుకోవాలండి. మనకి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఇక్కడ చూపిస్తున్న విధంగా చపాతీ ముద్దలాగా రావాలన్నమాట. దీన్ని ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసుకుందాము. పది నిమిషాల తర్వాత ఈ విధంగా పిండి ముద్ద అయితే ఇలా ఉంటుందన్నమాట. ఈలోపు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ అయితే వేసుకొని హీట్ చేసుకుందాము. హీట్ అయ్యేలోపు ఇక్కడ పిండి ముద్దననేది రెండు లేక మూడు భాగాలుగా తీసుకొని ఈ విధంగా తీసుకొని దీన్ని మనము రౌండ్గా ఈ షేప్లో అయితే చేసుకోవాలండి. లేదా మీకు ఏ షేప్లో నచ్చితే ఆ విధంగా బిస్కెట్స్ని అయితే మీరు చేసుకోవచ్చు అనమాట. నేనైతే ఇక్కడ ఈ విధంగా చేస్తున్నాను. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, నేనైతే ఈ విధంగా ఈ షేప్లో అయితే చేసుకొని ఇప్పుడు హీట్ అయిన ఆయిల్లో మనం కట్ చేసి పెట్టుకున్న ఈ బిస్కెట్స్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఆయిల్లో వేసిన వెంటనే అయితే కదిలించకూడదు అనమాట అండి. ఇక్కడ ఏ ఆయిల్లో వేసాక ఒక నిమిషం పాటు కదిలించకుండా తర్వాత ఏదైనా ఒక స్పూన్తో కానీ ఈ విధంగా చిన్నగా రెండో వైపుకి తిప్పుతూ టర్న్ చేస్తూ ఎర్రగా వచ్చే వరకు నిదానంగా ఫ్లేమ్ని మీడియం టు లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని నిదానంగా కాల్చుకోవాలన్నమాట. ఇక్కడ నేను మిల్లెట్స్ గోధుమ పిండి అనేది మిక్స్డ్ గోధుమ పిండి అనేది యూస్ చేయటం వల్ల నాకు ఇవి పిండి అనేది గట్టిపడ అది బిస్కెట్స్ అనేవి గట్టిపడటానికి కొంచెం టైం పట్టిందండి. మీరు అచ్చంగా గోధుమ పిండి లేదా మైదా పిండితో కానీ చేసుకున్నారంటే చాలా బాగా వస్తాయి అన్నమాట. బిస్కెట్స్ అనేవి కరకరలాడుతూ చాలా బాగుంటాయి. ఈ బిస్కెట్స్ టీ టైంలో సర్వ్ చేసినా కానీ చాలా హైజీనిక్గా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. కాబట్టి వీడియో రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.